Hi friends, welcome back to Ahmad farms. ఈ వీడియోలో బ్రీడింగ్ క్వాలిటీకి సంబంధించిన రెండు భీమవరం పిట్టలు అనేది అమ్మకానికి తీసుకురావడం జరిగింది మన ఫామ్ నుంచి. వీటి యొక్క క్వాలిటీలు చెక్ చేసుకోగలుగుతారు. మంచి డబుల్ బాడీ, మంచి సైజు, మంచి వాటం, మంచి రిచ్ వాటాల్లో కలిగిన పిట్టలు రెండు సీతువాలు. ఒకటి కొప్పు సీతువా ఫ్రెండ్స్, ఒకటేమో నార్మల్ సాదా ప్యూర్ సీతువా పిట్టు కింద వచ్చింది. ఈ రెండు పిట్లు ఒక డీటెయిల్స్ చూసుకున్నట్టయితే రెండిటి వయసు సంవత్సరం లోపు అనేది ఉంటుంది. అలానే వీటి యొక్క ఎగ్స్ లేయింగ్ కూడా ఒక్కోసారి గుడ్లు అనేది పెట్టడం జరిగింది. ఈ రెండోసారికి రెడీగా ఉన్నాయి రెండు పిట్టలు కూడా. అలానే వీటి యొక్క అడ్రస్ చూసుకున్నట్టయితే గుంటూరు జిల్లా పేరేచర్ల మన ఫామ్ Ahmad farm నుంచి పెట్టడం జరుగుతుంది. దీని యొక్క ట్రాన్స్పోర్ట్ వివరాలు చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ పాసిబుల్ ఏరియాస్ అనేది ట్రాన్స్పోర్ట్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా ఫ్రెండ్స్, అవి కొంచెం గుర్తుపెట్టుకోగలుగుతారు. వీటి యొక్క ధర విషయం చూసుకున్నట్టయితే ఒక్కో పిట్ట కాస్ట్ 8,000గా చెప్పడం జరుగుతుంది. ఒక్కో పిట్ట 8,000గా చెప్పడం జరుగుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలంటే మాత్రమే కాల్ చేయండి. వీటి ఈ రెండిటి మీద ఈ రెండు తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే దానికి మంచి రీజనబుల్ కాస్ట్లో ఇవ్వడం జరుగుతుంది రెండింటి మీద అయితే. అదర్వైజ్ ఒక్కో పిట్ట 8,000 కాడికి పడిద్ది. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే.